కుల సంఘాల వేదికగా వనభోజనాల సందర్భంలో రాజకీయాలు మాట్లాడటం వల్ల ఈ యొక్క పరిస్థితి దాపురించింది. మరి కుల సంఘాలు వనభోజనాలు పెట్టుకున్నప్పుడు రాజకీయాలకు అతీతంగా మేము పెద్దల్ని, వివిధ రంగాల్లో ప్రముఖుల్ని ఆహ్వానిస్తాం. కారణం ఏంటంటే వాళ్ళ ఏ విధంగా కష్టపడి వాళ్ళ యొక్క రంగాల్లో ఎలా ఒక స్టేజ్లో ఉన్నారో వాళ్ళు నాలుగు మాటలు చెప్తే సంఘంలో ఉన్నటువంటి భవిష్యత్తు తరాలు ఆదర్శంగా తీసుకుంటాయని ఒక ఆలోచనతోటి మేము వాళ్ళని పిలిచి వాళ్ళని మాట్లాడమని, వాళ్ళ సందేశం ఇవ్వమని మేము అడుగుతూ ఉంటాం. మరి నిన్న దురదృష్టకరమైనటువంటి సంఘటన, రాజ్యాంగ పరమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవులు ఉన్నటువంటి ఒక మంత్రి గారు సన్నాసులు, వెధవలు, సంస్కారహీనులు అని కుల సంఘం మీటింగులో కులస్తులను నిందించటం చాలా ఆవేదన, బాధ, దిగ్భ్రాంతి కలిగించింది. సమస్య ఏదన్నా కూడా ఆ విధమైన మాటలు ఉచ్చరించటం అది కరెక్ట్ కాదు. మంత్రి గారిని కూడా ఆయన ఇంకో విధమైనటువంటి సంభాషణ చేయటం అన్నది కూడా కరెక్ట్ కాదు. ఇద్దరూ కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన నిన్న సంఘం అంతా కూడా దిగ్భ్రాంతికి గురైంది. కాబట్టి మేము వాళ్ళకి మా సభాముఖంగా మేము చెప్పేది ఏమిటంటే, మీరిద్దరూ కూడా మీ యొక్క మాటలను విత్డ్రా చేసుకుంటే సంఘం యొక్క గౌరవం, మీ గౌరవం కూడా మరింత పెరుగుతుందని సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కుల సంఘాలు మీటింగుల్లో ఎప్పుడు కూడా రాజకీయాలు చొప్పించకూడదు. మరి మా శెట్టిబలిజ సంఘం ఆవిర్భవించింది 5 ఉపకులాల సమ్మేళనంతో. మరి స్వర్గీయ కుడుపూడి ప్రభాకర్ రావు గారు, స్వర్గీయ కుడుపూడి సూర్యనారాయణ గారు, స్వర్గీయ కుడుపూడి చిట్టబ్బాయి గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, స్వర్గీయ దొమ్మేటి వెంకటేశ్వర్లు గారు, పిల్లి అప్పారావు గారు, అదేవిధంగా ఈ మధ్య పితాని సత్యనారాయణ గారు మన మధ్య ఉన్నటువంటి వారు, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళు రాజకీయంగా వాళ్ళ పార్టీలో వాళ్ళు అగ్రతాంబూలం కులాన్ని ద్వారా అధిరోహిస్తూ కులానికి రాజకీయ వాళ్ళు ఉన్నటువంటి రాజకీయ పార్టీకి వన్నె తెచ్చి మా యొక్క సంఘానికి ఒక మార్గదర్శకులుగా ఉన్నారు. వాళ్ళ యొక్క స్ఫూర్తితో ఈ యొక్క తరం మేము ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగటం కరెక్ట్ కాదు. ఈవేళ రామచంద్రాపురంలో ఉన్నటువంటి విషయం తీసుకెళ్ళి కాకినాడ శెట్టిబలిజ వనభోజనాల్లో ఒక దురదృష్టకరమైన సంఘటన తీసుకొచ్చి ఈరోజు మీడియాలో దాన్ని ఒక ట్రోలింగ్ అవుతుంటే యావత్ శెట్టిబలిజ జాతి అంతా కూడా కొంచెం సిగ్గుతోటి అవమానపడేటువంటి పరిస్థితి ఉంది. మరి రాజకీయ పార్టీలు కూడా గమనించుకోవాలి. రాజకీయాల పార్టీలకి కుల దాన్ని వనభోజనాలను వాడుకోవడం అనేది దురదృష్టకరం. మరి ఆ విధంగా కాకుండా మనకు వచ్చిన అవకాశాన్ని, రాజకీయంగా వచ్చిన అవకాశాన్ని కులం కోసం, కులం యొక్క అభివృద్ధి కోసం ఉపయోగిస్తే ఈ సంఘం యొక్క నాయకులు అందరూ కూడా సంతోషిస్తారని తెలియజేసుకుంటూ, వీరు ఇరువురు కూడా నిన్న జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి మీ మాటలను వెనక్కి తీసుకోవాలని, ఈ యొక్క ఇలాంటి సంఘటనలు మరి ఏ విధంగా కూడా జరగకుండా ప్రతి శెట్టిబలిజ సంఘ అధ్యక్షులు దీన్ని ఖండించాలని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటా ఉన్నాను.
వన సమారాధనకి విచ్చేసిన శెట్టిబలిజ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆహ్వానం మేరకు ఇక్కడికి ఆహ్వానించడానికి వెళ్ళిన ప్రతి గ్రామంలోని ప్రతి శెట్టిబలిజ సోదరుడు ఎంతో అభిమానంగా ఆదరించి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా కృషి మేరకే ఈరోజు అమలాపురంలో జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమం ఎంతో విజయవంతం అవడానికి కృషి చేశారు. అదేవిధంగా నిన్న కాకినాడలో శెట్టిబలిజ వన సమారాధనలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన జాతికి మచ్చ తెచ్చే విధంగా ఉన్నది. అటువంటి సంఘటనలు భవిష్యత్తులో ఎప్పుడూ పునరావృతం కాకుండా అందరూ గుర్తెరిగి సంఘ సోదరులందరూ మెలగాలని నేను తెలియజేస్తాను.